చాలా మంది మస్జిదులకు స్త్రీలను దూరం పెట్టేశారు. చాలా మంది ముస్లిములు స్త్రీలు మస్జిదుకు రాకూడదు అన్నటువంటి ఆంక్షలు పెడుతున్నారు. స్త్రీలు మస్జిదుకు వస్తే ఫిత్నాలు ఏర్పడిపోతాయంట, ఉపద్రవాలు చెలరేగుతాయంట. మరి వారు పెళ్ళిళ్ళకి వెళ్ళిపోయి అక్కడ గైరు పరదాతో వాళ్ళు తిరుగుతున్నా కూడా వీళ్ళకి ఎలాంటి ఫిత్నా ఏర్పడదు. బజార్లకు, షాపింగులకి ఇంకా ఎక్కడెక్కడో తిరిగినప్పుడు ఫిత్నాలు ఏర్పడవు. మజీదుకు జ్ఞానం పొందే ఉద్దేశంతో స్త్రీలు వస్తే ఫిత్నా ఏర్పడుతుందంట. వీళ్ళ అజ్ఞానము ఎంతవరకు ఉందో చూడండి. అందుకోసం ఈరోజు స్త్రీలు జ్ఞానం విషయంలో వెనకబడి ఉన్నారు. కనీసం ఆమెకు ఉజ్జు యొక్క ఆర్కానులు తెలియదు, గుసులు యొక్క ఆర్కానులు తెలియదు, నమాజ్ యొక్క ఆర్కానులు తెలియదు, కనీసం నాలుగు దువాలు కూడా రావు, నాలుగు సూరాలు కూడా రావు, ఆమె ఖురాన్ కూడా చదవదు. భర్త నమాజ్కి వెళ్తున్నాడు చాలు, ఇంట్లో ఆడవాళ్ళకి అవసరం లేదు అన్నట్టుగా కొందరు ముస్లింల యొక్క అభిప్రాయం ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, స్త్రీలు గనక మసీదుకు వెళతామంటే మీరు వారిని ఆపకండి, వెళ్ళటానికి అనుమతి ఇవ్వండి అని అన్నారు. కావున మసీదుకు వస్తే ఉలమాలు చెప్పే భయాలు వింటారు, జ్ఞానం నేర్చుకుంటారు. మసీదుకు వస్తే అల్హమ్దులిల్లా వాళ్ళ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఖురాన్ చదువుతారు, దువాలు చదువుకుంటారు, జిక్ర్ చేసుకుంటారు. మసీదులోకి ఉన్నంతసేపు ఎంతో పవిత్రంగా వాళ్ళ మనసు ఉంటుంది అల్హమ్దులిల్లా. కావున మసీదుకు వస్తే వాళ్ళ ఈమాన్ పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది అల్హమ్దులిల్లా. కానీ మసీదుకు రాకూడదు అన్నటువంటి ఆంక్షలు ఎలాంటివంటే, పూర్వకాలంలో యహూదీలు మిగతా వర్గాల వాళ్ళు ఉండేవాళ్ళు, ఆలయాల బయట నిలబెట్టేసే వాళ్ళు, కనీసం వారిని ఆలయాల్లో కూడా రానివ్వకుండా. అలాంటి ఆంక్షలు ఈ రోజు ముస్లింలు కొందరు పెడుతున్నారు, స్త్రీలు మసీదుకు రాకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో మస్జిద్ నబవీలో పురుషులు ముందు భాగాన ఉంటే స్త్రీలు వెనక భాగంలో ఉండేవారు, పరదా ఉండేది. ఆ విధంగా జుమ్మా నమాజుకు, ఐదు పూటల నమాజు కూడా స్త్రీలు మస్జిదుకు వచ్చేటటువంటి వాళ్ళు. కావున స్త్రీలు ఈ రోజు మస్జిదుకు రాని కారణంగా కుటుంబంలో ధర్మ జ్ఞానం అనేది కొరబడి ఉంది. స్త్రీ సరిగా లేకపోతే తన పిల్లల్ని ధర్మ జ్ఞానం మీద నడిపించుకోలేదు, తన ఇల్లు ఇస్లాం వాతావరణంలో నడవలేదు. స్త్రీకి జ్ఞానం అనేది అవసరం. జ్ఞానం రావాలంటే ఆమె మస్జిదుకు రావాలి. మస్జిదులో స్త్రీలకు సదుపాయాలు కల్పించాలి. అరబ్బుల్లో అయితే ప్రతి మసీదులో కూడా స్త్రీలకు సపరేట్గా ఒక రూమ్ అంటూ కేటాయించి ఉంటారు సోదరులారా.
మస్జిదే అల్ హరాం మీరు చూడట్లేదా? స్త్రీలు కూడా నమాజ్ చదువుకుంటారు. మస్జిదే నబవి మీరు చూడట్లేదా? స్త్రీలు కూడా నమాజ్ చదువుకుంటూ ఉంటారు. మస్జిదే అల్ అక్సా మీరు చూడట్లేదా? అక్కడ కూడా స్త్రీలు నమాజ్ చదువుతూ ఉంటారు. ప్రపంచంలోని అతి పెద్ద మసీదులైనటువంటి మూడు మసీదుల్లో స్త్రీలు నమాజ్ చదువుకుంటూ ఉంటారు. మరి ఇక్కడేమైంది? కావున అల్హమ్దులిల్లా అహ్లే హదీస్ అన్నటువంటి వర్గం మసీదులు ఎన్నైతే ఉన్నాయో ఆ మసీదులన్నింటిలో స్త్రీలకు ఏర్పాట్లు ఉంటాయి. మిగతా చాలా మంది ఏదైతే జమాతులు ఉన్నాయి వాటిల్లో స్త్రీలకు సదుపాయం కల్పించరు. అందుకోసమే ఆయా వర్గాలలో స్త్రీలు జ్ఞానంలో వెనకబడి ఉంటారు సోదరులారా.